మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ శంకర్. నల్లగొండ జిల్లా నకిరేకల్ మండలంలోని పలు గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపన చేసిన వేముల వీరేశం ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాతలేనే ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేపట్టమన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం గడిచిన 10 సంవత్సరాలలో పేదవారికి ఇల్లు ఇవ్వలేదని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నకిరేకల్ నియోజకవర్గంలోనే 3500 ఇండ్లు శంకుస్థాపన చేశామని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. విడతల వారీగా ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్నబియ్యం, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, మహిళలకు ఉచిత బస్సు, 200 యూనిట్ల విద్యుత్తు అంటే కరెంటుని ఫ్రీగా ఇస్తున్నామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా అర్హులైన ప్రతి ఒక్కరికి నూతన రేషన్ కార్డు పంపిణీ చేస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా గడిచిన ప్రభుత్వంలో 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేశారు. చేపల పులుసు తిని దోపిడీ చేసినటువంటి మీరు కాదని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా జిల్లాలోనే నువ్వు కట్టినటువంటి ప్రాజెక్టులు ఎన్నో లెక్కలు చెప్పాలని చెప్పేసి ఎమ్మెల్యే వేముల వీరేశం చెప్పడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ కాలువలు తవ్విన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే కాదని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఆ వరద నీరును చూసి అది కూడా కాళేశ్వరం ప్రాజెక్టు పుణ్యమని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం, వేదికల మీద ఫోజులు కొట్టడం అని చెప్పేసి వారి మాటల్లో విన్నాం. అంతేకాదు, మీకు దమ్ముంటే నల్లగొండ క్లాక్ టవర్ సెంటర్కి వచ్చి మాట్లాడమని చెప్పేసి వాళ్ళు ఆ సవాల్ విసరడం కూడా జరిగింది. నీ ప్రభుత్వంలో హయాంలో చేసినటువంటి ఎస్ఎల్బిసి, డిండి, శివన్నగూడెం, పిలాయిపల్లి, ధర్మారెడ్డి ఐటుపాముల లిఫ్ట్ను పూర్తి చేశావా అని చెప్పేసి వాళ్ళు అదే వ్యక్తం చేసినటువంటి సందర్భం మనం చూడొచ్చు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో చేపట్టినటువంటి నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టు, మూసి ప్రాజెక్టు నిర్మాణం ఆ అంశం పైన వారు కూడా పూర్తిగా మాట్లాడడం జరిగింది. మీ ప్రభుత్వంలో 3 ఎకరాల భూమి ఇవ్వలేదని, డబుల్ బెడ్రూములు ఇవ్వలేదని, విద్యా వైద్యాన్ని నాశనం చేశారని చెప్పేసి వేముల వీరేశం ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి నువ్వు గెలిచింది కూడా తక్కువ మెజార్టీతో కదని చెప్పేసి వాళ్ళని ఎదేవా చేయడం జరిగింది. ఆ జగదీష్ రెడ్డి పైన అనేకమైనటువంటి అంశాలు అంటే మాట్లాడడం కూడా ఆ వేముల వీరేశం గారు జరిగింది. భార్య భర్తలు మాట్లాడుకున్నటువంటి ఫోన్లు కూడా రహస్యంగా విన్నది బీఆర్ఎస్ పార్టీ, మీ పార్టీ కాదా అని చెప్పేసి ఎమ్మెల్యే వేముల వీరేశం కూడా తన మాటల్లోనే మనం వినడం జరుగుతూ ఉన్నది. ఇంట్లో గెలవని అమ్మ రచ్చ గెలిచినట్టుగా నీ పద్ధతి ఉన్నదని చెప్పేసి జగదీశ్వర్ రెడ్డి పైన అనేక వ్యాఖ్యలు చేసినటువంటి ఎమ్మెల్యే వేముల వీరేశం గారు ఈరోజు చేసినటువంటి ఆ ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, అదేవిధంగా అనేక ప్రాంతాల్లో శంకుస్థాపన కార్యక్రమంలో తను ఓపెన్ చేస్తూ మాట్లాడిన సందర్భాన్ని పూర్తిగా మనం వినొచ్చు.